పలుకవా? అలిగావా? ఫకీర్ పిలిచింది అందాల బా పిలిచింది అందాల బాల, నేను వలసింది మందారమాల. పిలిచింది అందాల, వలసింది మందారమాల. రాజా రాజా రావా, అందాలే అందుకేలా. పిలిచింది అందాల జాబిలి లేని కలువను నేను, కౌగిలి లేని మొలకను నేను. జాబిలి లేని కలువను నేను, కౌగిలి లేని. రాజా రాజా రావా, అందాలే అందుకేలా. పిలిచింది అందాల మందారమాల. బాదుషా వారు ఈ రోజు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు,
అవును సంగో, అవును.
ఎందుకో నాకు తెలుసులే.
ఏమిటి తెలుసే నీకు పులుసు?
ఆ పులుసు ఎక్కువయ్యే రసం కోసం ఎక్కడెక్కడో దేవులాడుతున్నామని నాకు తెలుసులే.
నువ్వేమన్నా స్వర్గము నుండి భూలోకానికి దిగి వచ్చిన రంభవా ఊర్వశివా తిలోత్తమేమే నా గురించి తెలుసుకోవడానికి?
అబ్బా రంభ ఊర్వశి తిలోత్తమ, ఏ వాడు నాకంటే ఎందుకత్తిలా నాకంటే పొడి చేస్తారా ఏమిటి?
నీ ముఖం నీ ముఖం కానీ నీ కార్యక్రమం నాట్యం.
ఏమి కార్యక్రమము? నేను నీ నాట్యం కోసం దొంగిలింపబడ్డ కీలుబొమ్మనన్నమాట.
అంతేకాదు సంగు, ఆ కీలు బొమ్మకు రంగు కూడా అప్పుడే చాలా వరకు మాసిపోయింది. ఇక ఆ బొమ్మతో అట్టే కాలం ఆడుకోలేనేమో.
ఓకే, నువ్వు మానవుడివా రాక్షసుడివా?
నేను మానవుణ్ణు రాక్షసున్ను ఎవరనుకొని ఇంతవరకు నీవు నాతో కాపురం వెలిగించు. చూపించమంటావా నా ఈ మాయ మందిరాన్ని?
సంగో, ఇప్పుడు అర్థమైందనుకుంటా. నేను ఒక మానవ రూప రాక్షసుని సంగో, మానవ రూప రాక్షసుని. కానీ నీ నాట్యం
మాయలు మారి నీ బ్రతుకుకు నాట్యం ఒకటి, నాటకం ఒకటి. చచ్చిన వాడల బుడదలు పడుతున్నారు కానీ నాట్యం అంటే నాట్యం అయ్యే మొక్క చూడాలన్నావు
సంగో, ఇన్ని దినాలు నీ కళ్ళకొక నవమన్మధుడిలా కనిపించాడా ఈ ఫకీర్?
కాదు. రక్షించే దిక్కులేక నువ్వు ఆడమన్నప్పుడల్లా ఆడాను, పాడమన్నప్పుడల్లా పాడాను. కానీ నీ భయంకరాకారం చూసి ఏ ఆడదాని హృదయం కరుగుతుంది? ఏ దానికి కరగదు. కాకితో ఎన్ని జన్మలు కోకిలకు సహవాసం. కటిక దయ్యాలు దొరలాడు కాటిలోనా, కటిక దయ్యాలు దొరలాడు కాటిలోనా, పొరలు చుండని నీకేలా మరులు గిరులు. కోకిలమ్మను మోహించి కొసరి కొసరి కాకి రప్పింప ఛీ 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 సిగ్గా శరంబా.
అప్పటికి నీవు కోకిలవు, నేను కాకిలన్నమాట.
అవునన్నమాట.
సంగో, కైపెక్కిన నా పెదాలు నీ ఎర్రటి గులాబీ బుగ్గలపై ముద్దు పెట్టుచున్నప్పుడు కూడా నీకు నేను కాకిలానే కనపడ్డానా? అది ఇంతవరకు తెలియదా?
తెలిసి చేయగలేక నా జీవితంలో ఒక తాంద్ర బాబుకు ధారపోతాను.
సంగో, నీ శరీరం నీ దగ్గర ఉంచుకొని మాట్లాడు. ఈ ఫకీరుని ఎదిరించి ఆ కోపానికి గురైన దౌర్భాగ్యుల జీవితాలను నీవు చూసే ఉన్నావు కదా. సర్వదైవ శక్తులు ఈ ఫకీరు చిటికెన వేలు కదలినంత మాత్రాన తైతక్కలాడాలి సంగో, తైతక్కలాడాలి. నా కడగంటి మంటల్లో ఈ ప్రపంచమంతా సంగో బూడిద.
ఫకీర్ ఫకీర్, నీ ప్రాణ రహస్యం నాకు చెప్పిన విషయం మర్చిపోయావా? జాగ్రత్త. ఏ నిమిషాన సంఘ హృదయంలో కాల్చి చెలరేగుతుందో ఆ నిమిషానే
సంగో, నన్ను జయించడానికి ఏదైనా మంత్రశక్తి కాదు కాదు తంత్రశక్తి సంపాదించావా?
ముమ్మాటికి సంగు కావాలన్న ఈ క్షణమునందే, సంగు కావాలన్న ఈ నిండని విషయాలన్నీ బ్రతుకు నేలకు మంగళము పాడగల సుమ్మా. ఈడేలా ఫకీర్, ఈడేలా వెర్రి ఢవ్వాలతో విర్రవీగడోయి.
సఖ!
ఆ.
నా బ్రతుకులకు మంగళము పాడగలిగిన దేవుడు ఇప్పటికీ పుట్టలేదు, ఇక పుట్ట పోడు కూడా.